విశ్వేశ్వరయ్య గారు 1861 సెప్టెంబర్ 15వ తారీఖున ఆయన జన్మించారు. ఆయన 1962 ఏప్రిల్ 14వ తారీఖున అస్తమించారు. 100 సంవత్సరాలు పైగా బ్రతికిన మహోన్నతమైన వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వారి తండ్రి గారు ఆయన సంస్కృత టీచరు, అలానే ఆయుర్వేదిక్ డాక్టరు. కాకపోతే తండ్రి గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి 12 సంవత్సరాల వయసులోనే తండ్రి గారు చనిపోతే వారు మేనమామ రామయ్య గారి దగ్గర మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పెరగటం జరిగింది. అలానే ప్రాథమిక విద్య అంతా బెంగళూరులో పూర్తి చేసి చెన్నై యూనివర్సిటీలో
కుర్చీ అక్కడ కూర్చొని వీడియో తీస్తాను. ఇంకో కుర్చీ తెచ్చుకో.
BSc bachelor of science అక్కడ పూర్తి చేసి పూణే వెళ్ళి ఇంజనీరింగ్ పట్టభద్రత అక్కడ తీసుకొని అక్కడ ఉత్తీర్ణులయ్యి ఆయన ఇంజనీర్ అయిన తర్వాత అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం ఆయన పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ లో మరి జాబ్ ఇవ్వటం జరిగింది. అక్కడ దగ్గరలో ఉన్న పూణేలో ఒక జలాశయం ఉంది, అది కాస్రా అనే జలాశయం. అక్కడ ప్రప్రథమంగా ఈయన ఆటోమేటిక్ వాటర్ ఫ్లడ్ డోర్స్ బిగించడం జరిగింది. దానికి పేటెంట్ కూడా ఈయనకి ఇచ్చారు. తరువాత మన కర్ణాటకలో కృష్ణరాజ సాగర్ అనే మున్సిపల్ ఏఈ గారిని, డిఈ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయన కర్ణాటకలో కృష్ణరాజ సాగర్ అనే ప్రాజెక్టుని 120 అడుగుల ఎత్తుతో ఆ రోజుల్లోనే సున్నపు కట్టుబడితో నిర్మించడం జరిగింది. అక్కడే మన సినిమాల్లో చూసేవాడు లోగడ బృందావన గార్డెన్స్ అని మైసూర్లో, మరి దాని రూపకల్పన కూడా ఆయనే చేయటం జరిగింది. అలానే మన తిరుమల ఘాట్ రోడ్డు కూడా మరి డిజైన్ చేసింది ఆయనే. అలానే వైజాగ్ మరి సముద్రం కోతకు గురవుతుంటే ఆ కోతకు గురి కాకుండా అక్కడ కూడా 2 నావలు ఏదో తీసుకొచ్చేసి రాళ్లు నింపేసి అడ్డుకట్ట వేసి దాన్ని కూడా నిర్మించింది మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అలానే మన పాట్నాలో గంగానది మీద బ్రిడ్జి కూడా నిర్మించింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. అలాంటి మహానుభావుడు జయంతిని ఈ రోజు మనం జరుపుకోవటం మన వాకర్స్ అసోసియేషన్ భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నాను. అలానే ఆయన 1912లో మరి మహారాష్ట్ర మన మైసూరు దివాన్గా నియమించబడ్డారు. ఆయన మైసూరు దివాన్గా నియమించబడేటప్పుడు వాళ్ళ బంధువుల్ని పిలిచి, నేను దివాన్గా నియమించబడ్డాను కాబట్టి నేను దానిలో జాయిన్ కావాలంటే మీరు నా దగ్గరకు వచ్చి ఆ పని ఈ పని ఏది అడగకూడదు, అలా అడగకుండా ఉంటేనే నేను జాయిన్ అవుతానని వాళ్ళ దగ్గర హామీ తీసుకొని జాయిన్ అవ్వటం కూడా జరిగింది. దివాన్ అంటే మైసూరు రాష్ట్రం ఆ రోజుల్లో మరి సంస్థానాలు ఉండే, నైజాం నవాబు గారు, అట్లానే మైసూర్ మహారాజు గారు అని ప్రైమ్ మినిస్టర్తో సమానం. ఆయన మరి మైసూర్ని బాగా డెవలప్ చేశారు. ఆయన హయాంలోనే భద్రావతి ఉక్కు స్టీల్ కర్మాగారం నిర్మించారు. మనం ఇప్పుడు వాడే మైసూర్ శాండిల్ సోప్ కూడా ఆయన హయాంలో నిర్మించిన ఫ్యాక్టరీ అనేది. అలా మైసూర్ రాష్ట్రాన్ని కొద్ది రోజుల్లోనే ఆయన పనిచేసింది 7 సంవత్సరాలు చేశాడు. 7 సంవత్సరాల్లో అనేక పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు, గ్రామ పరిశ్రమలు, పెద్ద పరిశ్రమలు అనేక స్థాపించి ఈరోజు మోక్షగుండయ్య విశ్వేశ్వర యూనివర్సిటీ కూడా ఆయన పేరు నిర్మితం నడుస్తుందంటే అది ఆయన ఆ రోజుల్లో నిర్మించింది. అలానే 500 పైగా ఆయన స్కూళ్ళు, కాలేజీలు కూడా నిర్మించడం జరిగింది. అలానే హైదరాబాదు మూసీ నది ముప్పుకు గురవుతుంటే ఆ రోజుల్లో మరి నైజాం నవాబు గారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని పిలిపించితే ఆయన వచ్చేసి మూసీ నది మీద మరి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అనే డ్యాములు కట్టేసి ముంపుకు గురి కాకుండా అనేక చెరువులు తవ్వించి ప్రతి చెరువు కూడా కనెక్షన్ ఇప్పించేసి ఆ విధంగా కాపాడిన మహోన్నతమైన వ్యక్తి. నీచంగా చూసేవాళ్ళు మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు వాళ్ళంతా వచ్చి ఎవరు చైన్ లాగిందంటే నేను అన్నాడట. ఎందుకు లాగావు ఏమిటి? ఈయన మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఒక ఇంజనీర్ అని కూడా వాళ్ళకి తెలియదు. ట్రైన్లో శబ్దం గ్రహించాను, మీరు కావాలంటే రైల్వే ట్రాక్ పట్టాలు తప్పింది, కొన్ని అడుగుల దూరంలో వెళ్ళి మీరు చెక్ చేసుకోండి అంటే వెళ్ళి చెక్ చేసుకుంటే మరి పట్టాలు తప్పి ఉందట. పెద్ద ప్రమాదం నుంచి కాపాడామని ఆయన దగ్గరకు వచ్చి అందరూ నమస్కారం పెట్టి అభినందించిన మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి ఇంకా ఆయన గురించి చెప్పుకుంటా పోతే చాలా ఉంది. అనేక బిరుదులు ఇచ్చారు. భారతరత్న కూడా 1955లో కేంద్ర ప్రభుత్వం ఆయనకి ప్రశంసా పత్రం, అవార్డు కూడా ఇచ్చారు. అవార్డు ఇస్తే నేను మాత్రం తీసుకుంటాను కానీ మిమ్మల్ని పొగుడుతాను మాత్రం అనుకోవద్దని ఆ రోజు నెహ్రూ గారికి కూడా చెప్పడం జరిగింది. గాంధీ మహాత్ముడి దగ్గర కూడా ప్రశంసలు అందుకున్నాడు. అయితే గాంధీ గారి సిద్ధాంతం ఈయన సిద్ధాంతం వేరు కాబట్టి ఇద్దరికి సరిపడేది కాదు. అయినా కూడా గాంధీ గారు ఈ వ్యక్తిని చాలా ప్రేమించేవాడు. అలానే అనేక యూనివర్సిటీలు, లండన్ యూనివర్సిటీ, అలానే జార్జి వీక్ జార్జి బి అతను కూడా సర్ అనే అవార్డు కూడా ప్రకటించడం జరిగింది. చాలా అవార్డులు బ్రిటిష్ వారి గవర్నమెంట్ లో వచ్చిన అందుకున్న మహానుభావుడు విశ్వేశ్వరయ్య గారు. కాబట్టి వారి జయంతి జరుపుకోవటం మనం అందరం ఆనందంగా భావిస్తూ మన వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ రోజు ఇంజనీర్స్ ని సన్మానించడం మనం అదృష్టంగా భావిస్తున్నాం. అలానే మనం టీచర్స్ డే జరిపాము, అలానే డాక్టర్స్ డే జరిపాము. ఈ సంవత్సరం ఇంజనీర్స్ డే జరుపుతున్నాం. మనకి మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మున్సిపల్ ఏఈ గారికి, డిఏ గారికి, అలానే మా కరణం శ్రీనివాస్ బాబు గారికి, మా ఎంటెక్ గోల్డ్ మెడలిస్ట్ ఒలివేటి మురళీకృష్ణ గారికి, అలానే సివిల్ ఇంజనీర్ కృష్ణకాంత్ గారికి, మన పెరుగు శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ మన మున్సిపల్ ఏఈ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.